అండి, welcome to my channel. చూసారు కదా, ఇది తాలింపు చాలా హెల్దీ. వీటిని ఏమంటారో తెలుసు కదా మీకు, నూలు కొయ్యలు అంటారు. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కూరగాయలు మనము పిల్లలకి చేసి పెట్టామంటే చాలా హెల్తీగా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా చేయండి ఒకసారి, సింపుల్ అండి, చాలా తొందరగా అయిపోతుంది, మీకు తెలిసే ఉంటుంది. ఈ సింపుల్ మెథడ్లో చేశారంటే ఈజీగా అయిపోతుంది అనమాట. మొత్తం ఉన్నాయి కదా, నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. మొత్తం పైనుండే పీలంతా తీసేద్దాము. పైనంతా అన్నీ కట్ చేసుకుని చిన్న చిన్న పీసెస్ చేసుకుందాం. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా మొత్తం చాకుతో నీట్గా అంతా తీసేసుకోండి. ఇప్పుడు చిన్న పీసెస్ కట్ చేసుకుందాం. మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోండి. నాకు చిన్న చిన్న పీసెస్ ఇష్టం కాబట్టి మేము ఇలా కట్ చేస్తున్నాం. లేదు ఇంకా కొంచెం పెద్ద సైజుగా తింటారు కదా కొందరు, కూరగాయ ముక్కలు లావు లావుగా ఉంటే బాగా తింటారు కొందరు, ఎలా అయినా కట్ చేసుకోవచ్చు, ఇది మీ ఇష్టం అనమాట. మొత్తం అన్ని ఇలానే కట్ చేసి పెట్టుకొని వాష్ చేసుకోండి. మరి వాష్ చేసుకోవడం మర్చిపోకు. కట్ చేసి వాష్ చేయకండి, ఎందుకంటే ఇందులో ఉన్న విటమిన్స్ పోషకాలు ఎన్నో ఉంటాయి, అవన్నీ వాటర్లో వెళ్ళిపోతాయి అనమాట. కాబట్టి కట్ చేయకముందే ఏదైనా కానీ మనం వాష్ చేసుకోవాలి. అన్ని ముక్కలన్నీ కట్ చేసుకున్నవన్నీ కుక్కర్లోకి వేసేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుందాం. వాటర్ వేసే కదా, ఇప్పుడు రుచికి తగినంత కొంచెం సాల్ట్ వేయండి, ఎందుకంటే మళ్ళీ ఇందులోకి వేసే మసాలాలు కూడా కొంచెం సాల్ట్ వేస్తాము కాబట్టి ఇందులో కొంచెం వేసుకోండి ముక్కలకి పట్టేలాగా. ఇంకంతే, మనం మూత పెట్టేసి మూత పెట్టేసి జస్ట్ రెండు విజిల్లు చాలు, రెండే విజిల్స్. అది విజిల్ వచ్చేటప్పుడు మనం మసాలా తయారు చేసుకుందాం. దానికి ముందుగా ఫ్రైకి ఉల్లిపాయ ముక్కలు నేను కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చి మీ కారం తగ్గట్టుగా వేసుకోండి, ఎన్ని కావాలంటే అన్ని. మా పచ్చిమిర్చి కారం లేవు కాబట్టి నేను ఒక పది వేసుకుంటున్నాను. వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడండి పచ్చి కొబ్బరి, పచ్చి కొబ్బరి మాత్రమే వేస్తేనే టేస్ట్ అద్దరిపోతుంది అనమాట. ఇలా పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకోండి, అన్నీ కట్ చేసి మిక్సర్ జార్లో వేసేసుకుందాము. ఎండు కొబ్బరి వేసినా బాగుంటుంది, కానీ పచ్చి కొబ్బరిలో ఉన్నంత టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. కాబట్టి నేను పచ్చి కొబ్బరిని యూజ్ చేస్తున్నా, లేని వాళ్ళు ఎండు కొబ్బరి అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ కట్ చేసి ముక్కలుగా పక్కన మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టండి, షేర్ చేయండి. అలాగే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా నేను ఒలిచి పెట్టుకున్నాను. ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు కూడా వేయాలి. ఫస్ట్ పచ్చి కొబ్బరిని మిక్సీ పట్టేద్దాము, ఎందుకంటే పచ్చిమిర్చి వేస్తే డైరెక్ట్గా అన్నీ వేసామంటే సరిగ్గా మిక్సీలో రాదు. కాబట్టి ఫస్ట్ పచ్చి కొబ్బరిని మిక్సీ పట్టేసి ఇప్పుడు పచ్చిమిర్చికాయలన్నీ ముక్కలుగా చేసుకుని వేసుకుందాం. చాలా హెల్తీ అండి తాలింపు ఇది, తప్పకుండా ట్రై చేయండి. జొన్న రొట్టె కానీ చపాతీ కానీ రసము అన్నంలోకి సైడ్ డిష్గా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. వెల్లుల్లి రెబ్బలు వేసాం కదా, ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేద్దాం మొత్తం. మేమైతే కల్లుప్పు వాడతాము, నైస్ ఉప్పు అయినా పర్లేదు, ఏదైనా పర్లేదు అనమాట. చూసారు కదా, ఇలా ఉండాలి. మరి ఫైన్ పేస్ట్ ఉండకూడదు, అలాగని కచ్చాపచ్చగా కూడా ఉండకూడదు, ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకుని రెండు విజిల్ అయిపోయినాయి. ఇప్పుడు మూత తీస్తున్నాం. బాగా ఉడికిపోయినాయి చూడండి. ఇందులో వాటర్ ఉంటాయి కదా, బాగా చాలా మెత్తగా బాగా ఉడికిపోయినాయి. ఇందులో వాటర్ ఉంటాయి కదా, అన్నీ ఒక గిన్నెలోకి తీసుకోండి. ఈ వాటర్ని పడేయకండి, చాలా విటమిన్స్ ఉంటాయి ఇందులో. వీటిని చపాతీ తడిపేటప్పుడు చపాతీలోకి నార్మల్ వాటర్ బదులు ఇలా కూరగాయల వాటర్నా లేదంటే రసము పప్పు చేస్తాం కదా, అందులోకైనా యూస్ చేసుకోవచ్చు. దీన్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఉద్దిపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకుని కరివేపాకు వేసుకుని ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసేద్దాం. ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం ఫ్రై చేయండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకొని కొంచెం ఒకసారి కలపండి. ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇవి కూడా బాగా మగ్గినాయి కదా. ఇప్పుడు పచ్చికారం మనము మిక్సీలో ఆడించి పెట్టుకున్నాం కదా మసాలా, అది మొత్తం వేసేసి పచ్చివాసన పోయేదాకా మనము ఫ్రై చేసుకోవాలి. మొత్తం అంతా వేసేసేయండి. చిక్కుపరి కదా కాబట్టి బాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఫ్రై చేసే దాంట్లోనే ఉంటుందన్నమాట మొత్తం రెసిపీ అంతా. ఇప్పుడు బాగా పచ్చివాసన పోయిన తర్వాత మనం నూలుకోలు ముక్కలు ఉన్నాయి కదా ఉడికించి పెట్టినవి, మొత్తం అవన్నీ వేసేసి వేసేసి బాగా కలపండి. అన్నీ నెమ్మదిగా. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు దీనికి. చూసారు కదా, భలే కలర్ఫుల్ ఎల్లో ఎల్లో మసాలా అంతా ముక్కలు కంటుకోవాలి కదా, అంతే. తీసి బౌల్లోకి వేసుకొని సర్వ్ చేసేయడమే.